Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, కూటమి ప్రభుత్వం అనేది అధికారంలోకి రావడానికి పలు కారణాల్లో ముఖ్యంగా సూపర్ సిక్స్ హామీలు. అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చుకుంటూ రావడం జరుగుతుంది. అయితే ఈ నెల అంటే ఆగస్టు పదిహేనవ తారీఖున మహిళలకి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ఏదైతే ఇస్తానన్నారో దాని మీద సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, ముఖ్యంగా రవాణా శాఖ మంత్రి అయిన రాంప్రసాద్ రెడ్డి గారు కానీ ఒక కీలకమైన ప్రకటన అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అయితే ఆగస్టు పదిహేను నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పల్లెలోనూ, ముఖ్యంగా మండలాల్లోనూ, జిల్లాల వారీగా అన్ని చోట్ల కూడా ఈ మహిళలకి ఉచిత బస్సు అనే పథకాన్ని అమల్లోకి తీసుకురావడం జరుగుద్ది. ఈ పథకం పేరు స్త్రీ శక్తి అని చెప్పి పెట్టడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మహిళలకి ముఖ్యంగా ఎటువంటి ఫెసిలిటీస్ కల్పిస్తున్నారనంటే Palle Velugu, ultra Palle Velugu, city ordinary and metro express బస్సులు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు రకాల బస్సుల్లో కూడా ప్రయాణించిన ప్రతి మహిళకి కూడా ఉచితంగా ప్రయాణించబడును. వాళ్ళకి ఎక్కడా కూడా డబ్బులు తీసుకోవడం అయితే జరగదు. అంటే టికెట్ మాత్రం నార్మల్ టికెట్ ఎలా అయితే కొడతారో సేమ్ అదే విధంగా కూడా ఇక్కడ మహిళలకి ఇచ్చే ఫ్రీ టికెట్ కూడా అలాగే కొడతారు. కానీ దానికి సంబంధించిన డబ్బులు అనేవి ప్రభుత్వ ఖజానా నుంచి ఆర్టీసీ ఖజానాకి నెల నెల కూడా జమ చేయడం అయితే జరుగుద్ది. అయితే ఆగస్టు పదిహేనవ తారీఖున మొదలు పెట్టబోయే మహిళలకి ఉచిత బస్సు పథకం ఏదైతే ఉందో దీనికి ఆరు వేల ఏడు వందల బస్సులు అయితే సిద్ధం చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా డిస్టిక్ లెవెల్లో తిరిగే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగులు ఏవైతే ఉన్నాయో అవి, సిటీ లెవెల్లో తిరిగే సిటీ బస్సులు, సిటీ ఆర్డినరీ, ముఖ్యంగా మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులు ఏవైతే ఉన్నాయో వీటికి మాత్రమే సదుపాయం కల్పించడం జరిగింది. ముఖ్యంగా సూపర్ లగ్జరీలు, లగ్జరీ అండ్ మెయిన్గా ఎక్స్ప్రెస్ బస్సులు ఏవైతే ఉంటాయో వీటికి మాత్రం ఫ్రీ బస్ అనేది లేదు. ఎందుకనంటే ఇప్పటికే కూడా ఈ నాలుగైదు రకాల బస్సులకి మహిళలకి ఉచిత బస్సు ఇవ్వడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా సుమారుగా కొన్ని వందల కోట్ల నష్టం అయితే వస్తుంది. ప్రజెంట్ బడ్జెట్ ప్రకారంగా చూసుకుంటే పంతొమ్మిది వందల యాభై కోట్లకు పైగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఈ మహిళలకి ఉచిత బస్సు ఏదైతే ఉందో దానికి కేటాయించడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు దీన్ని కూడా చాలామంది కూడా అంటే ఎక్స్ప్రెస్ బస్సు లేదా కేవలం పల్లె వెలుగు, సిటీ బస్సులకు మాత్రమే ఇచ్చారని చెప్పి చాలామంది కూడా వెగతాళి చేయడం జరుగుతుంది. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకి ఈ మహిళలకి ఉచిత బస్సు ఏదైతే పథకం పెడుతున్నారో మనకంటే కూడా ముందు తెలంగాణ, కర్ణాటక ప్రభుత్వాలు పెట్టడం జరిగింది. అక్కడ కూడా సేమ్ అదే విధంగా డిస్టిక్ లెవెల్లో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగులకి ఈ ఫ్రీ బస్సు ఇవ్వడం జరిగింది. సిటీలో సిటీ బస్సులు ఏవైతే ఉన్నాయో వాటికి అండ్ మెయిన్గా ఆర్డినరీ అండ్ వాటితో పాటు మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులు ఏవైతే ఉన్నాయో వీటి వరకు మాత్రమే మహిళలకి ఫ్రీ బస్సు అనేది ఇవ్వడం జరిగింది. మిగిలిన ఎక్స్ప్రెస్ సర్వీసులకే కానీ సూపర్ లగ్జరీ లేదనంటే ఏకంగా రాష్ట్రాలు దాటి వెళ్ళే హైటెక్ బస్సులు ఏవైతే ఉంటాయో వీటికి ఎక్కడా కూడా ఫ్రీ బస్సు అనేది ఇవ్వడం జరగలేదు. ఇదంతా కూడా కావాలనే కొంతమంది కుట్రపూరితంగా ప్రభుత్వం మీద నెగిటివ్ చూపించే విధంగా మాట్లాడడం జరుగుతుంది తప్పితే ఎక్కడా కూడా ఇవి వాస్తవాలు కాదు. పక్క రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే ఇస్తున్నారో ఇక్కడ కూడా అదే విధంగా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఆరు వేల ఏడు వందల బస్సులు అనేవి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ అన్ని సిటీల్లో కూడా ప్రభుత్వం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఏదేమైనా సరే సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఈ ఉచిత బస్సు అనే పథకం ఏదైతే ఇస్తామన్నారో రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి కూడా ఇది అమలు చేయడం జరుగుద్ది. ఇంకొక ఇక్కడ ఇంకొక ఇబ్బందికరమైన సమస్య ఏంటంటే ఈ ఉచిత బస్సు పెట్టడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఆటో కార్మికులకైతే వాళ్ళకి జీవనోపాధి తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో దీని మీద కూడా ప్రభుత్వం దృష్టి పెడుతుందని చెప్పి ఆల్రెడీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియపరచడం జరిగింది. మరి వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేస్తారనేది చూడాలి. ఎందుకంటే ఫ్రీ బస్ అని అంటే దాదాపుగా ఇప్పటికే కూడా ఆటోల్లో చాలా మందికి కూడా గిరాకీ లేకపోవడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు వల్ల ఇంకా గిరాకీలు అయితే తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి కొంత రాయితీలో, లేదంటే ఇన్సూరెన్స్లో, లేదంటే నెల నెల కూడా కొంత వేతనాల రూపంలో ఇవ్వడమో ఇలా ఏదో ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరుగుద్ది. ఏది ఏమైనా సరే కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఒక్కొక్క హామీని అమలు చేసుకుంటూ రావడం జరుగుతుంది. ఇప్పటికే కూడా మూడు పథకాలకు పైగా అమలు చేయడం జరిగింది. రీసెంట్గా కూడా అన్నదాత సుఖీభవ పథకం అనేది కూడా అమలు చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఆగస్టు పదిహేనవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సును అయితే అమలు చేయడం జరుగుద్దని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో రాంప్రసాద్ రెడ్డి గారు మంత్రి గారు ఎవరైతే ఉన్నారో ఆయన కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో మహిళలకి ఉచిత బస్సు ఏదైతే పథకం ఇస్తానన్నారో దాన్ని అమలు చేయడం జరుగుద్దని చెప్పి తెలియపరచడం అయితే జరిగింది. ఏదేమైనా సరే మహిళలకు మాత్రం అన్ని విధాలుగా కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటుందని చెప్పుకోవచ్చు. అందులో ముఖ్యంగా మహిళలకి బాగా ఉపయోగపడ్డ హామీ ఏదైనా ఉంది అంటే అది మొట్టమొదటిగా చూసుకుంటే తల్లికి వందనం, ఆ తర్వాత ఉచిత గ్యాసు, ఆ తర్వాత పెన్షన్లు, ఆ తర్వాత ముఖ్యంగా చూసుకుంటే ఈ మహిళలకి ఉచిత బస్సు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి కూడా మహిళలకైతే పూర్తిగా కూడా వందకు వంద శాతం ఉపయోగపడుతున్నాయని మనమైతే చెప్పుకోవాలి. కూటమి గెలుపులో సూపర్ సిక్స్ అనేది ఒక భాగం కాబట్టి అందుకే ఈరోజు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ, రాష్ట్రంలో ఖజానా లేకపోయినా సరే, ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా కానీ కూటమి ప్రభుత్వం అయితే ఒక్కొక్కటి కూడా అమలు చేసుకుంటూ రావడం జరుగుతుంది. ముఖ్యంగా డబుల్ ఇంజిన్ సర్కార్లో చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు పథకాలు అమలు చేయడంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించి ప్రజలకు న్యాయం చేయడం అయితే జరుగుతుంది.